హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు మా పత్తి తోట, విలేజ్లో ఉన్న తోట చూపిస్తాను. మా తోట వెళ్తూ ఉంటే సైడ్లకి సీతమ్మ జడలు ఇలా ఉంటాయి, చాలా చెట్లు ఉంటాయి. ఎలాగో ఇది దసరా సీజన్ కదా, చాలా చెట్లు ఉంటాయి అన్నట్టు బతుకమ్మకి బాగా కట్ చేసుకొని తీసుకెళ్తారు ఇక్కడ నుండి. ఇప్పుడు తోట దగ్గరకు వచ్చేసాం మనము. ఇది పైనుండి తీసాం వ్యూ అంతా. యాక్చువల్ మేము సాయంత్రం వెళ్ళామన్నట్టు. ఇది మీకు గుంతలాగా కనబడుతుంది కదా, ఇది వచ్చేసి బావి. ఇక్కడ బావులన్నీ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అండ్ కొంతమంది రింగ్స్ వేయించుకుంటారు, కొంతమంది అలాగే వదిలేస్తారు అన్నట్టు. అయితే దాని చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, గడ్డి అంతా, అన్ని పిచ్చి చెట్లు అన్నీ వస్తుంటాయి, మొలుస్తాయి. అయితే అవన్నీ ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటారు అన్నట్టు. వాటర్ ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి కదా, సో వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి అన్నట్టు. సో ఇది వ్యూ అంతా కనబడుతుంది కదా, పొడుగ్గా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు నేను నిలబడ్డ దగ్గర నుండి అక్కడ ముందు వరకు పొడుగ్గా ఉంటుంది. ఇక్కడ మీకు కంది చెట్లు కనబడుతున్నాయి కదా, ఈ కంది చెట్లు అన్నీ మొత్తం ఇప్పుడు మన తోట ఎంత ఉందో దాని చుట్టూ అన్నీ కంది చెట్లు ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు మనం తోట లోపలికి వెళ్దాము. ఇదంతా పత్తి పగిలింది. అయితే ఇక్కడ ఎవరైనా మాట్లాడినప్పుడు ఈసారి ఏం పంట వేసావు అని ఎవరైనా అడిగితే తెల్ల బంగారం వేసాను అని అంటారు. ఇక్కడంతా పత్తిని తెల్ల బంగారం అని పిలుస్తారు అన్నట్టు. అంటే బంగారంతో అంత విలువైంది అన్నట్టు దాన్ని అలా పిలుచుకుంటారు. ఇవి మేము వచ్చి ఇప్పుడు వారం రోజులు అవుతుంది. వారం రోజులకి మేము మొన్న వచ్చిన రోజు చూసినప్పటికీ ఇప్పటికీ చాలా పగిలాయి అన్నట్టు. అంటే ఫస్ట్ రోజు చూసినప్పుడు కొద్దిగా తక్కువ, అక్కడక్కడ కొన్ని కొన్ని పగిలాయి.
ముందు అమ్మ దగ్గరికి వెళ్ళు.
వారం రోజుల్లోనే మేము మళ్ళీ ఇప్పుడు వారం రోజుల తర్వాత వచ్చేసరికి బాగా పగిలాయి అన్నట్టు. ఇంకా నిన్న నుండే ఒలిపిస్తున్నాము. నిన్న 20 మంది వచ్చారు, ఈరోజు 30 మంది వచ్చారు. ఇంకా 4-5 రోజులు పడుతుందంట. చూడండి ఎన్ని పగిలాయి కదా ఇవి. చాలా ఒక్క చెట్టుకే చాలా టైం పడుతుంది వాళ్ళు ఏరడానికి. కాకపోతే వాళ్ళకి ఎక్స్పీరియన్స్, రోజు అదే పని కాబట్టి త్వరగా అయిపోతుంది. సో మనం కూడా కొద్దిసేపు ఏరదాం రండి. ఎలాగో మనము పూజకి, నేను ఇక్కడ నుండి పూజకి తీసుకెళ్తాను పత్తి. సో మనం కూడా కొద్దిగా ఒలుచుకొని తీసుకెళ్దాం.
పోల్ అవుతుంది అక్కడ, పోల్ అవుతుంది మనక పోలే కానీ సగం కాలే.
అక్కడన్నది
5 రోజులు పడుతుంది ఉన్నందుకు.
ఇంకొకట.
అది వాన కొట్టి వర్షం కొట్టి చిన్న చిన్న బుగ్గ ఎదుగుతలేదు.
మంచిగానే మంచిగా పలిగింది.
మళ్ళీ బాగానే పగిలినట్టుంది, మొన్న వచ్చినప్పుడు కొద్దిగా తక్కువ ఉండే.
ఓ ఇంకా పెద్ద ఇంత బుగ్గ అంతా ఖరాబ్ అయింది.
ఇక ఇదంతా ఎరుడు పక్కన అయిపోయింది. ఇది ఒక్కటే మంచిది.
ఈ సైకిల్ ఇక్కడే ఉంటాయా?
ఇది ఒక్క బొగ్గ రైతుకున్నది. ఈ బుగ్గదారి అంతా గొద్దారు వాడు. వరకు వాడు ఏం అనుకున్నాడు
పైనుండి ఒకసారి
అది పోతే వద్దు దొడ్డ చేసి ఏమున్నదా పోతే
అది వాడు పోకు అంతే ఎట్లా ఉన్నది ఇక. అరే
ఇప్పుడు ఏరుడు ఇట్లా ఏరుతారా? ఇట్లా లైన్ వెళ్తారా?
ఇట్లా ఇటు ఈ రెండు చెట్ల ఈ రెండు చెట్ల పడతారు. అల్లే ఏ బంగారం ఇల్లనా?
తీ.
ఏమంటే వాళ్ళకి ఇంకా కొత్త వాళ్ళకి ఏమన్నా భూమి కొన్నాక ఏమిటో చేస్తుంది, ఏమిటో ఏ పర్లేదు.
బంగారం ఉంటుంది అలా, చిన్న బంగారం అది.
ఈ ఆ తమ్ముడు చేస్తాడు, అది దొరుకుతలేదు.
వ్యవసాయం చేసాడు అంత ఇదే సుఖం పైన పని కాదు.
అది చేసేటట్టే ఉన్నది, చేసేటట్టే ఉంది వ్యవసాయం.
ఏ వాళ్ళు ఏం చేస్తారు కానీ వాళ్ళ గుర్తుకు ఉండాలి.
ఇవన్నీ వేస్తే అయింది కొమరేళ్ళు ఇంకేటి ఉన్నాయి కదా.
ఊడిపోతే అందులోకి అందులోకి
సరే పెద్ద సంచి వేలే
ఎందుకు
నేను దులుపుతా ఉన్నది పట్టిల్లా.
చిన్న పడుతుందా ఇంకోటి పెట్టు కదా.
అది ఎత్తుకపోరు ఇక్కడ నేను దులుపుకొని వస్తా. ఎదురుగా కట్ట కట్టగా తయారు చేసిన
ఇంకా
మీరు నువ్వు వారు
ఇంకో కంచె ఎక్కడ కాదా? ఇంకోటి దారా
ఇంకో చెట్టు సంచి ఉంది కదా,
అంటే భూమి అంటే తమ్ముడు ఎవరంటే ఏమి అనుకుంటారు? అది ఒక అడ్డపడ్డామని
ఎంత కష్టమైన పని.
మెల్లగా మరి నువ్వు
ఏమంటుందే మనం ఈ పట్టం పడతారట వాళ్ళు.
ఒక్కరోజు రెండు రోజులు చేస్తాము.
నువ్వా ఒక్క ముళ్ళు అంటే
రోజు నీలాగా చేయాలంటే కష్టం అవుతుంది.
నువ్వు పోయారు కానీ ఏడు అలాగే ఏడు
ఆయన వరుసలు వస్తారే అంత ఆగం ఆగం చేసి ఏం పెట్టి చేసినట్టు చేస్తారు. అవతల మొత్తం చేసిపోతారు. ఆ వరుసలు వస్తే సంచులు పోతాయి.
మరి దొరకనప్పుడు ఇచ్చేసి అలా ఉన్నారు అలా ఉన్నారు వాళ్ళు.
ఇటురా, ముందుకు రా. ఫాస్ట్గా తీయాలి.
గొగ్గడం
ఎంత తెల్లగా ఉన్నది కాటన్ చూడగానే ఇట్లా తెల్లగా ఉంటది, కానీ వర్షాలకు బాగా నల్లగా అయిపోయింది చూడండి. ఇదిగో మెల్లగా అయింది. చేసావా? కొమ్మ పట్టుకొని
ఇప్పుడు రెండు బత్తాలు ఉన్నాయా? కాయలు ఎత్తున బట్టున్నదా? మళ్ళీ నువ్వు అయితే కూర్చుని అత్త నువ్వు బట్ట ఎత్తుకపోతావు మరి నేను కూడతా. నేను అప్పుడే ఎత్తుకపోమని కదా.
ఎప్పుడు వచ్చినా మన పూజకి ఇదే పత్తి వాడేది. ఇక్కడికి వచ్చి ఒక కవర్ నిండా నింపుకొని పోతుంది.
ఇలా సంచులు పట్టుకొని అందరూ ఇలా లైన్లో వెళ్తూ నింపుతూ ఉంటారు.
అమ్మా.
ఆశేరిందా?
ఇగో.
ఆశేరుతున్నాడు అంటే ఆశ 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 తీయడం వచ్చిందా? బాగుందా? రోజు వస్తావా? పత్తి పగలడం 3 రకాలు ఉంటుంది. ఒకటేమో మొత్తం ఓపెన్ అయిపోవడం, ఇట్లా చూడండి, ఎక్కడ చూపించాలి, ఇదిగో ఇది మొత్తం ఓపెన్ అయిపోవడం, ఇది మొత్తం ఓపెన్ అయింది. ఇంకా మీడియంగా ఓపెన్ అయ్యేది ఉంటుంది, ఇది కాయలుగా ఉంటుంది, ఇది కాయలుగా ఉన్నది, ఇది మీడియంగా ఓపెన్ అయింది. ఇంకా కొద్దిగా లైట్గా ఓపెన్ అయినవి ఉంటాయి అవి. ఆహా, ఇది కాయ లైట్గా ఓపెన్ అయింది. ఇది ఇది కొద్దిగా ఓపెన్ అయింది. ఇది కాయ. పూత చూద్దాం,
అమ్మా,
పువ్వు ఎక్కడుంది?
ఓ అక్కడే ఉంది ఫ్లవర్ దగ్గర.
ఇది పువ్వు, పువ్వు కాయ మీడియం పగలడం, ఇంకా చిన్నగా చిన్నగా ఇలా ఓపెన్ అవుతుంటాయి అన్నట్టు. అయితే బాగా పగిలినవే ఒలుస్తారు, మీడియం పగిలినవి అయితే కాయలు కాయలుగా ఉంటాయి అన్నట్టు. మీడియం పగులితే ఏంటంటే అది లాగినాం అనుకోండి లోపల తడిగా ఉంటుంది.
ఒక్కరోజు 20-30 మంది వచ్చి ఏరుతారు పత్తిని. అట్లా 3 సార్లు ఏరాలి. 3 సార్లు ఏరితే కానీ కంప్లీట్ అవ్వదు. అట్లా 3 సార్లు కూడా 4 రోజులు 5 రోజులు ఏరుతారు ఒక్కొక్కసారి. మాకు నిన్న స్టార్ట్ చేశారు, నిన్న 20 మంది వచ్చారు, ఈరోజు 30 మంది వచ్చారు. ఇంకా 4 రోజులు ఏరితే కానీ కంప్లీట్ అవ్వదు ఇది ఒక్కసారికి. మళ్ళీ ఇంకో 2 సార్లు, మళ్ళీ మూడోసారి, అలా 3 సార్లు 4 సార్లు ఏరితే కానీ కంప్లీట్ అవ్వదు అన్నట్టు. ఇంకా బాగా ఎకరాలు ఉన్న వాళ్ళకైతే ఇంకా కష్టం, అది ఇంకా చాలా రోజులు పడుతుంది. అయితే ఎప్పటికప్పుడు బాగా పగిలిపోయినప్పుడు తీసేసుకుంటారు అన్నట్టు.
Yes, ma'am.
ఈసారి వర్షాలు బాగా పడేసరికి పత్తి బాగా నల్లగా అయింది అన్నట్టు. అయితే కాయలు పగిలినప్పుడే బాగా తెల్లగా ఉంటుంది. మనకు వర్షాలు బాగా పడేసరికి పత్తి పగిలిన తర్వాత కూడా, కాయలు పగిలిన తర్వాత కూడా వర్షం పడింది అన్నట్టు, దానివల్ల బాగా నల్లగా అయిపోయింది. తర్వాత ఇవి పురుగులు కూడా బాగా అయ్యాయి అన్నట్టు. అంటే మనము వర్షం పడ్డప్పుడు మందు కొట్టడానికి కుదరదు కదా, అందుకని నల్లగా చూడండి ఇట్లా నల్లగా అయినట్టే ఇది, ఇంకా తెల్లగా ఉంటుంది అన్నట్టు. అమ్మో ఏరుతుంటే తెలుస్తుంది పత్తి ఏరడం అంటే చాలా కష్టము. ఎందుకంటే అవి ఓపెన్ అయిపోయిన తర్వాత ఎండిపోతాయి కదా కాయలు బయట, ఆ ఎండిపోయినాయి గుచ్చుకుంటున్నాయి అన్నట్టు చేతులకి. వాళ్ళు అసలు రోజు వాళ్ళకి అలవాటు కాబట్టి ఏరేస్తున్నారు, కానీ చాలా కష్టం అది అసలు. ఎండలో పని చేయాలి రోజంతా, చాలా కష్టమైన పని ఎంత అయినా వ్యవసాయం అంటే. అంత కష్టపడ్డందుకు వాళ్ళు పెట్టిన పెట్టుబడి అయినా రాకపోతే చాలా నష్టం జరిగినట్టే. ఒక్కోసారి మనకి వాతావరణం అనుకూలించకపోవచ్చు, ఒక్కోసారి వైరస్లు ఇవన్నీ వస్తుంటాయి. చెట్టు మంచిగా ఎదిగిన తర్వాత కాయలు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా ఒక్కోసారి డిసీజెస్ వచ్చి అంతా పాడైపోతుంది అన్నట్టు పంట. సో అట్లా వాళ్ళు పెట్టిన పెట్టుబడి అయినా రాకపోతే నష్టపోయినట్టే రైతు. ఈ చెట్టు చిన్నప్పుడు ఈ కాయలు ఉంటాయి కదా, వీటిని కాశీ బుగ్గలు అంటారు. మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. ఇవి కనబడగానే దీన్ని ఇట్లా ఒత్తేసేవాళ్ళం, పగులుతుంది అన్నట్టు, సౌండ్ వస్తుంది పగిలి. అట్లా బాగా ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు చూడగానే గుర్తుకొచ్చింది. ఇలా బాగా కనబడేవి చిన్నప్పుడు పొలాల చుట్టూ తిరుగుతుంటే పొలాల్లో ఇవి ఇట్లా తీసుకొని కనబడినప్పుడు అవి ఎవరు ఫస్ట్ పట్టుకుంటారా ఎవరు పగలు కొడతారా అని చూసుకునే వాళ్ళం అన్నట్టు, నువ్వు నేను అని. అట్లా సౌండ్ వస్తుంది, బాగుంటుంది. ఇలా ఇది తీసుకొని ఇట్లా చేతిలో పెట్టుకొని అట్లా.
చూసారా మా చిన్నబాబు ఎలా వెళ్తున్నాడు. మామూలుగా అలవాటు లేని వాళ్ళు నడుస్తుంటే ఒడ్డు పైన అటు ఇటు స్లిప్ అయిపోతుంటుంది, కానీ వీడికి అలవాటు లేదు, అయినా ఎంత బాగా పోతున్నాడు చూడండి. నాకే ఒక్కొక్కసారి చిన్న గట్లు ఉన్నప్పుడు నడుస్తుంటే అటు ఇటు స్లిప్ అవుతుంటుంది, వాడు ఎంత ఈజీగా వెళ్ళిపోతున్నాడు. పిల్లలకు అప్పుడప్పుడు అలా తిప్పుతూ ఉండాలి, ఊరికే ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళు కూడా మంచిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటారు. పద పద పద. అటు ఇటు పంట పొలాలు ఉండి మధ్యలో నడుస్తుంటే బాగా అనిపిస్తుంది. వర్షాలు పడితే మళ్ళీ ఈ బురదలో నడవడానికి చాలా కష్టం. వర్షం లేక ఇప్పుడు ఎండినట్టున్నది కాబట్టి నడవగలుగుతున్నాము. వర్షం పడితే బాగా బురద బురద ఉంటుంది. వెళ్ళు వెళ్ళు ఫాస్ట్ వెళ్ళు. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడే. ఎక్కు, దాని పైన ఎక్కు. మనం తోటకు వెళ్ళగానే అక్కడ పత్తి అంతా సంచుల్లో నింపుతున్నారు కదా, ఆ నింపిన సంచులన్నీ ఇందులో ఎడ్ల బండిలో వేసుకొని ఇంటికి తీసుకొస్తారు. ఇవి అందులో తీసుకొచ్చిన సంచులు. తీసుకొచ్చినవి మేము రేకుల షెడ్ వేసాం కదా, దాని కింద ఈ పత్తి అంతా వేయిస్తున్నాము. అయితే ఇది మొత్తం ఒలిచేంత వరకు అలాగే ఉంటుంది అన్నట్టు. మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముతారు. ఇప్పుడు చూస్తుంది మీరు దూరం నుండి చూస్తుంటే మీకు కనబడుతుంది కదా, నల్లగా ఉన్నట్టుంది కదా, వర్షాలకు చాలా డ్యామేజ్ అయ్యింది. ఎంత తెల్లగా ఉంటే అంత మంచి రేట్ వస్తుంది, ఎంత నల్లగా ఉంటే అంత తక్కువ రేట్ వస్తుంది అన్నట్టు. అయితే ఇప్పుడు నడిచే రేట్ ఏంటంటే 5800 నడుస్తుంది ఇప్పుడు. అయితే అది తెల్లగా ఉన్న పత్తికి అయితేనే 5800, నల్ల నల్లగా ఉన్న అయితే 4700 అట్లా తీసుకుంటారు. ఇంకా తక్కువ కూడా ఉంటుంది, ఇంకా 2000 చిల్లర కూడా ఉంటుంది. అయితే మంచి రేట్ వచ్చినప్పుడే అమ్ముతారు అన్నట్టు. అప్పటి వరకు ఇట్లాగే రేకుల షెడ్డు వేసుకొని ఇట్లా పెట్టుకుంటారు. లేదంటే ఇల్లు పెద్దగా ఉంటే ఇంట్లో ఒక సైడుకు పెట్టుకుంటారు. పెట్టుకొని దానిపైన ఒక తాటిపత్రి కప్పేస్తారు. ఇట్లా మంచి రేట్ వచ్చేంత వరకు ఉంచుకోవడమే. ఇంకా తప్పదు, మనకు మనీ కావాలి అనుకున్నప్పుడు ఇంకా ఏ రేటు ఉంటే ఆ రేటుకి అమ్మేసుకోవడమే. అలా ఉంటుంది రైతులది. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం, అంటే ఈ పత్తి చూస్తే మాత్రం మేము పెట్టిన పెట్టుబడి అయితే వస్తుంది అని ఆశ అయితే లేదు, చాలా తక్కువ వస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే అంటే మనకు రావడం దిగుబడి కూడా తక్కువనే వస్తుంది వర్షాల వల్ల, అంటే అంత పాడైంది కదా. ఇప్పుడు పగిలే కాయలు కూడా అంత పురుగు ఉంది అన్నట్టు. సో చాలా వరకు పోతుంది, మనం పెట్టిన పెట్టుబడి కూడా రావడం కష్టమే అని తెలుస్తుంది అన్నట్టు.
ఇలా రోజు మనం ఎన్ని రోజులు ఒలిస్తే అన్ని రోజులు తీసుకొచ్చి ఇక్కడ ఇంటి ముందు వేసేస్తారు. ఈ పత్తి చూసి మీరు చాలా వచ్చిందని అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. పత్తి తెల్లగా ఉండి ఒక్క క్వింటాల్కి 5800 ఉంటుంది. అదే ఇలాంటి నల్లగా ఉన్న పత్తికి అయితే చాలా తక్కువ రేటే ఉంటుంది. సో నష్టపోయినట్టే అని చెప్పొచ్చు, ఎందుకంటే చాలా దిగుబడి తక్కువనే వచ్చింది, పెట్టుబడి కూడా వస్తుందో రాదో అని డౌటు. సో రైతులు ఎంత కష్టపడ్డా కానీ వాళ్ళకి ఒక్కోసారి వాళ్ళు పెట్టిన పెట్టుబడి వస్తుంది, ఒక్కోసారి రాకపోవచ్చు కూడా. సో వచ్చినా రాకపోయినా రైతు చేయాల్సిందే, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ విలువైన సజెషన్స్ కామెంట్స్ రూపంలో ఇవ్వండి. Okay, bye.